హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇక పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో అలాగే వీడియో లైక్ చేయండి, మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పెన్షనర్లకు సంబంధించి మోదీ సర్కార్ గిఫ్ట్ అయితే ప్రకటించిందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే కొత్తగా పెన్షనర్ల కోసం ఆన్లైన్ పోర్టల్ సేవలు ప్రారంభించింది. వివరాలు చూస్తే మీరు రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగి లేదా ఇలాంటి వారు ఎవరైనా మీ ఇంట్లో ఉన్నా వారి కోసమే వార్త. అవును, కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ సర్కార్ పెన్షనర్లకు పెద్ద శుభవార్త చెప్పింది. ప్రభుత్వం నుంచి రిటైర్మెంట్ తర్వాత పింఛన్ పొందుతున్న వ్యక్తుల సౌకర్యార్థం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహకారంతో ఇంటిగ్రేటెడ్ పెన్షన్ పోర్టల్ను అయితే రూపొందించింది. ఈ కొత్త ఆన్లైన్ పోర్టల్ గురించి పూర్తి వివరాలు ఒకసారి తెలుసుకుందాము. పెన్షన్ ప్రాసెసింగ్ ప్రాసెసింగ్ ఒక్క చోటకి చేస్తారట. అంటే ఇంటిగ్రేటెడ్ పెన్షన్ పోర్టల్ ఐదు రకాల బ్యాంకు చెల్లింపు సేవలతో పాటు పెన్షన్ ప్రాసెసింగ్ను ఒక్క చోటుకి తీసుకొస్తుంది. డిజిటల్ ఇండియాలో భాగంగా దేశంలో పెన్షన్ సేవలను డిజిటలైజేషన్ చేయడంతో పాటుగా పింఛన్దారుల జీవితాన్ని మరింత సులభతరం చేసేందుకు ఈ పోర్టల్ని ప్రారంభించినట్లు పెన్షనర్ల సంక్షేమ శాఖ ప్రకటించింది. వాస్తవానికి వయసు మీద పడి బ్యాంకుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరగడం కష్టంగా ఉండే చాలామంది వృద్ధులైన పెన్షనర్లకు ఇది నిజంగా పెద్ద ఊరటను అందించే సేవని అనేక మంది సానుకూలత అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ ద్వారా సమాచారం. ఇంటిగ్రేటెడ్ పెన్షనల్ పోర్టల్ ప్రధాన లక్ష్యం ఏమిటంటే పెన్షన్ సంబంధిత సేవల్లో పారదర్శకతను తీసుకురావడంతో పాటు సేవల్లోని సామర్థ్యాన్ని పెంచడంగా ఉంది. ఇందులో పెన్షనర్లకు సంబంధించిన వ్యక్తిగత సర్వీస్ వివరాలన్నీ కూడా పొందుపరిచి ఉంటాయి. అలాగే పెన్షనర్లకు వారి పెన్షన్ ఆమోదం గురించి ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ ద్వారా కూడా తెలియజేయబడుతుంది. ఇది వారు ఎప్పటికప్పుడు వివరాలను అందుకునేలా దోహదపడుతుంది. ఇది పెన్షనర్లకు తన పత్రాలను ఆన్లైన్లో సమర్పించడానికి, వాటిని డిజీ లాకర్లో సేవ్ చేయడానికి లేదా ఎలక్ట్రానిక్ పీపీఓగా జారీ చేయడానికి కూడా సౌకర్యాన్ని అయితే కల్పిస్తుంది. ఇక కొత్తగా పెన్షన్ పోర్టల్ ప్రారంభంతో ఐదు బ్యాంకులకు చెందిన పెన్షనర్లు తమ పింఛన్ సంబంధిత వివరాలను, లైఫ్ సర్టిఫికెట్ సమర్పణ స్థితి, ఫారం సిక్స్టీన్ చెల్లించిన స్వీకరించిన మొత్తం వివరాలు, పెన్షన్ స్లిప్ వాటిని పొందగలరు. పోర్టళ్లను Bank of India, State Bank of India, Bank of Baroda, Punjab National Bank, Canara Bank సంబంధిత సేవలతో అనుసంధానం చేయడం అయితే పూర్తయిందని చెప్తున్నారు. ఈ పెన్షన్ ప్రాసెసింగ్, చెల్లింపులు అలాగే ఎండ్ టు ఎండ్ డిజిటలైజేషన్ ఉండేలాగా పోర్టల్ రూపొందించబడింది. గతంలో ఈ సదుపాయం కేవలం ఎస్బీఐ పెన్షన్లు మాత్రమే మాత్రమే ఉండేది. ఇప్పుడు అయితే కనుక మరొక ఐదు బ్యాంకులకు చెందిన అకౌంట్స్ ఏవైతే ఉంటాయో అన్నీ కూడా డిజిటలైజేషన్ అయితే చేయడం జరిగింది.